Hi hello, welcome to Indian Knowledge University. మనకు TSPSC నుంచి ఎట్టకేలకు గ్రూప్ 4 ఫలితాలు అయితే రావడం జరిగింది. సో మనం ఒకసారి గ్రూప్ 4 ఫలితాలను చూసే ప్రయత్నం చేద్దాం. గూగుల్లో మనం TSPSC అని చెప్పి ఎంటర్ చేయగానే మనకు ఈ విధమైన సైట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకు అఫీషియల్ సైటు. సో మనం ఇక్కడ క్లిక్ చేయగానే మనకు అఫీషియల్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ గ్రూప్ 4 సర్వీసు 19/2022 అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో మనకు 2022 డిసెంబర్లో అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్కి సంబంధించి ఇక్కడ క్లిక్ చేయగానే మనకు పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. చూసారుగా, ఇది మనకు గ్రూప్ 4 GRLకి సంబంధించి పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయింది. మనకి మొత్తం మనకైతే ఇది 15,143 పేజీలు అయితే ఉంది. సో ఇది లార్జ్ ఫైలు. సో కాబట్టి కొంత డౌన్లోడ్కి అయితే టైం పడుతుంది. ఇందులో మనం గ్రూప్ 4 సంబంధించి మెరిట్ తీసుకుంటే ఫస్ట్ ర్యాంకర్కి మాత్రం 220.458 మార్కులు అయితే రావడం జరిగింది. సో మొత్తం 300 మార్క్స్ గాను 220.458 ఇతను ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఇది బీసీబీ మేలు, మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మన ఛానల్ తరపున ఇతనికి కంగ్రాచులేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇతను ఫస్ట్ ర్యాంకర్గా నిలవడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ర్యాంక్ చూసుకుంటే 219.009, ఇది వనపర్తి జిల్లా. అదేవిధంగా 217.226, ఇది థర్డ్ ర్యాంకు, బీసీడీ ఆదిలాబాద్ జిల్లా. అదేవిధంగా 216.377 బీసీబీ మేల్ క్యాండిడేటు, ఇది నల్గొండ జిల్లా. అదేవిధంగా 215.213 ఫీమేల్ ఓపెన్ కేటగిరీ, మనకు పెద్దపల్లి జిల్లాకు సంబంధించి. ఇది మహిళలో ఫస్ట్ ర్యాంక్ అని చెప్పుకోవచ్చు మనం. ఇది ఉమెన్ కేటగిరీ కింద 215.213 అనేది ఫస్ట్ ర్యాంకు. మేల్ క్యాండిడేట్ కింద 220.458 అనేది ఫస్ట్ ర్యాంకు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అనేది మనకు జనరల్గా ఫస్ట్ ర్యాంకు, అదేవిధంగా మేల్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంకు. మనకు పెద్దపల్లి నుంచి 215.213 మార్కులతోటి ఉమెన్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. ఇది మనకు ఫస్ట్ ర్యాంకు టాప్ 5కి సంబంధించి చూసుకుంటే. సో ఇందులో అయితే మనకు 220 తోటి హైయెస్ట్ మార్క్స్ అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకి ఫస్ట్ 100 వరకు చూసుకుంటే, 100th rank వరకు చూసుకుంటే మనకు 201.777 తోటి కట్ ఆఫ్ అవ్వడం జరిగింది. సో ఇది మనకు మహబూబాబాద్ జిల్లా బీసీబీ కేటగిరీ ఫీమేల్ క్యాండిడేట్కి అయితే రావడం జరిగింది. సో మనకు టాప్ 200 తీసుకుంటే టాప్ 200 197.439, ఇది మనకు non Telangana state candidate select అవ్వడం జరిగింది. అదర్ దాన్ తెలంగాణ స్టేట్ అంటే మనకి ఇది ఆంధ్రప్రదేశ్ క్యాండిడేట్ అయి ఉండొచ్చు. అదేవిధంగా మనకు 190 మార్క్స్ మీద మాత్రం 549 మంది ఉండడం జరిగింది. సో 190 మార్క్స్ మీదనే మనకు 549 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 180 మార్క్స్ మీద ఎంతమంది ఉన్నారో చూసుకుందాం ఒకసారి.
మనకు 180 మార్క్స్ పైన 1836 మంది అయితే ఉండడం జరిగింది. సో ఈ 180 మార్క్స్ పైన 1836 మందిలో మనకు 190 మార్క్స్ ఎబోవ్ ఉన్నారు, అదేవిధంగా 200 మార్క్స్ ఎబోవ్ ఉన్నారు. సో ఓవరాల్గా 180 కట్ ఆఫ్ పైన అయితే 1836 రావడం జరిగింది. సో మనం ఒకసారి 170 మీద ఎంతమంది ఉన్నారో చూసుకుందాం. మనకి 170 మార్క్స్ పైన 4694 మంది అయితే ఉండడం జరిగింది. ఇందులో మనకి 180 మార్క్స్ పైన ఉన్నారు, 190 మార్క్స్ పైన ఉన్నారు, 200 మార్క్స్ ఎబోవ్ ఉన్నారు. సో మనం 160 మార్క్స్ పైన ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసుకుందాం. మనకు 160 మార్క్స్ పైన చూసుకుంటే 11,054 ర్యాంక్ అయితే రావడం జరిగింది. సో అంటే మనకు 160 మార్క్స్ పైన 11,053 మంది అయితే ఉన్నారు మనకి. సో మనకు 150 వరకు ఒకసారి చెక్ చేసుకుందాం. మనకు 155 మార్క్స్ వరకు చూసుకుంటే మనకు 15,825 మంది అయితే ఉండడం జరిగింది. సో మనకు ఉన్న గ్రూప్ 4 పోస్టులు 8,180 పోస్టులు. ఇందులో మనం 155 మార్కుల వరకు చూసుకుంటే 155 మార్కుల పైన మనకి 15,825 మంది అయితే ఉండడం జరిగింది. సో ఇందులో మనకు ప్రధానంగా ఏ జిల్లాకు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా ఏ రిజర్వేషన్స్కు ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని అయితే 33 జిల్లాల ప్రాతిపదికన మీకు అయితే డాటా అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటివరకు అయితే మనకు 155 మార్కుల పైన 15,825 మంది అయితే ఉండడం జరిగింది. సో మనకు ఉన్న 8,000 పోస్టులకు గాను 1:2 లెక్కన తీసుకున్నా కూడా మనకు 15,800 అంటే 16,000 వరకు అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు 155 మార్క్స్ వరకు అయితే మనం ఇప్పటి వరకు చూడడం జరిగింది. మనకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఈరోజే TSPSC గ్రూప్ 4 ఫలితాలు రావడం జరిగింది కాబట్టి మీకు త్వరితగతిన అందించే ప్రయత్నంలో భాగంగా ఈ కొంత డాటా అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మరింత సమాచారం అయితే నేను మరికొద్ది సేపట్లో అందించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీకు గ్రూప్ 4కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక్కసారి టాప్ ర్యాంకర్ ఎవరో ఎన్ని మార్కులు వచ్చాయో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. సో ఒక్కసారి టాప్ ర్యాంకర్ చూసుకుంటే 220 పాయింట్ ఫస్ట్ ర్యాంకర్కి అయితే 220.458 మార్క్స్ అయితే రావడం జరిగింది. బీసీబీ మేల్ క్యాండిడేటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా. మనకు సెకండ్ ర్యాంకు 219.009 ఓపెన్ కేటగిరీ మనకు మేల్ క్యాండిడేటు వనపర్తి జిల్లా. అదేవిధంగా 217.226 బీసీడీ మేల్ క్యాండిడేటు ఆదిలాబాద్ జిల్లా.
అదేవిధంగా 216.377 BCB male candidate మనకు నల్గొండ జిల్లా. అదేవిధంగా 215.213 ఓపెన్ కేటగిరీ ఫిమేలు మనకి ఇది పెద్దపల్లి జిల్లా. మహిళలలో మాత్రం 215.213 1st rank అని చెప్పుకోవచ్చు. మేల్లో అయితే మనకు 220.458, ఫిమేల్ అయితే మనకు 215.213. ఇది మనకు ఇప్పుడు రిలీజ్ అయిన గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మరింత సమాచారం అయితే జిల్లాల వారీగా మరియు రిజర్వేషన్స్ వారీగా కూడా మీకు మరింత సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను.